నిజంగానే చంద్రబాబు నాయుడు లేకపోతే ఇతర తెలుగుదేశం నాయకులు ఎవరూ లేకుండా జనసేన అధినేతగా ఉప ముఖ్యమంత్రిగా అమిత్ షాను వాళ్ళని వెళ్ళి కలుసుకోవటము, మోదీని కలుసుకోవడానికి సిద్ధం కావటం ద్వారా పవన్ కళ్యాణ్ సొంత రాజకీయ సంకేతాలు పంపిస్తున్నారు. నా పునాది, నా సంబంధాలు, నేను నాకు ఉంది, నా బేస్ నాకు ఉంది అనే ఒక మెసేజ్ ఆయన తెలుగుదేశానికి పంపిస్తున్నాడు. రెండో విషయం, ఆయన రెండోసారి హోంశాఖ గురించి, శాంతి భద్రతల గురించి మళ్ళీ మాట్లాడారు.
ట్వీట్ చేసి డిలీట్ చేశాడు.
ఏది ట్వీట్ ఓకే, అక్కడ మాట్లాడినప్పుడు మాట్లాడింది అయితే డిలీట్ చేయలేడు కదా, మీరంతా లైవ్ టెలికాస్ట్ చేస్తారు కదా.
మాట్లాడారు అక్కడ.
ఇప్పుడు ఆయన అడిగారు, వీళ్ళు అరెస్ట్ చేశారా, వాళ్ళ కేసులు ఏమైంది, ఆర్జీవీ ఏమైంది అవి. ఆయన ఏమన్నాడు, ఒక ఒక విధంగా చూస్తేనేమో నేను పంచాయతీరాజు, ఈ టూరిజం ఇట్లాంటివి మాకున్నాయి కాబట్టి ఇది అడగండి, మా శాఖలు అడగండి, అవి శాంతి భద్రతలు హోంశాఖ నేను చూడట్లేదు అని చెప్పాడు. ఉప ముఖ్యమంత్రిగా ఆ మాట చెప్పే అవకాశం లేదు నిజానికి. ముఖ్యమంత్రి తర్వాత ఉప ముఖ్యమంత్రే కదా, టీం లీడర్ కూడా ఆయన, deputy leader deputy leader of the team.
అంతే, Deputy leader
అది అంత అసంబద్ధమైనటువంటి ఒక సమాధానం. రెండవది, టచింగ్ ఎ సెన్సిటివ్ కోడ్ అంటారు చూడండి, ఏదైతే ఏది ముట్టుకుంటే ఒక చిక్కులకు దారితీస్తుందో, వివాదగ్రస్తమైన వ్యాఖ్యలు. అంతకుముందు నేనే హోంమంత్రిగా ఉండే వేరుగా ఉండేది, అవసరమైతే తీసుకుంటా వేరుగా చూస్తారు, ఇట్లాంటి మాటలు మాట్లాడారు. ఒక ఉమ్మడి బృందంలో ఆ మొద ఉన్నప్పుడు అలా మాట్లాడకూడదు.
మాట్లాడాడు.
రెండోసారి మాట్లాడడం ఢిల్లీలో మాట్లాడడం,
అంటే కొంచెం హుందాగా certainly we will look into that అని అన్న అయిపోయేది.
ఇది హుందాగానే చెప్పానని ఆయన చెప్పొచ్చు, ఆయన చెప్పింది పద్ధతిగా చెప్పుండొచ్చు, కానీ కానీ తను మాట్లాడేది మటుకు తప్పకుండా వివాదగ్రస్తం అవుతుందని తెలుసు. తెలిసి మాట్లాడారంటే కావాలని కోరుకుంటున్నారు అనే విమర్శ కూడా వచ్చే అవకాశం ఉంది. సో తెలుగుదేశం జనసేన మధ్య ఆల్ is not well, అంతా సవ్యంగా లేదు అనే ఒక అభిప్రాయం కలగడానికి ఆయనే కారణమయ్యాడు. ఆయన అసంతృప్తి ఆయనకు ఉండొచ్చు, ఆయనకు కొంత అసంతృప్తిగా ఉన్నారేమో ఈ విషయంలోనే అనిపిస్తుంది.
ఎందుకు ఎందుకు అసంతృప్తి ఎందుకు ఉంటుందని మీరు అనుకుంటున్నారు?
మూడవది, హోంమంత్రిగా ఒక దళిత మహిళ, కొత్తగా వచ్చిన ఆమె, కాస్త గట్టిగా మాట్లాడి ఎస్టాబ్లిష్ అవుతున్న ఒక మనిషి ఉన్నప్పుడు అంతకుముందు మాట్లాడాక ఆమెతో మాట్లాడి సర్దుకొని మళ్ళీ అసెంబ్లీలో చెప్పి ఇన్ని తర్జన భర్జనలు పడి మళ్ళీ అక్కడికి వెళ్ళి ఆ సమాధానం కాకుండా వేరే సమాధానం చెప్పొచ్చు. నేను ఇంకా తెలుసుకోలేదు, తెలుసుకుంటానని చెప్పొచ్చు, అదేం లేదు మేము ఖచ్చితంగా ఉంటామని చెప్పొచ్చు అని చెప్పాలని డైలాగ్ వాల్యూ తెలుసు కదా పవన్ కళ్యాణ్కు. లాస్ట్ పంచ్ మంది అయితే ఆ కిక్కే వేరప్ప అని ఆ లాస్ట్ పంచ్ కిక్ ఆయనకు తెలుసు కదా. కాబట్టి ఆయన కావాలనే హోంశాఖ హోమ్ పంచ్ హోమ్ పంచ్ మళ్ళీ వేయడంలో ఆయన అది స్క్రిప్టెడ్.
అంటే మీకేమ మీకేమనిపిస్తోంది ఒక సీనియర్ జర్నలిస్ట్ జర్నలిస్ట్గా మీరు ఎలా చూస్తున్నారు? He is interested in taking the Reins of home ministry?
maybe అంటే In the sense అండి, జనరల్గా సెకండ్ ఇన్ కమాండ్ అంటే ఒకటి హోంశాఖ, ఆర్థిక శాఖ, ఈ రెండు ప్రభుత్వాల్లో చూస్తారు సహజంగా.
Natural.
అప్పుడేమో పంచాయతీలు, నిధులు, టూరిజం అనేది కల్చర్ ఈ యాంగిల్లో ఆయన చేస్తుండొచ్చు. బట్ ఏ మూలా కొంత పశ్చాత్తాపం ఉన్నట్టుంది ఆయనకు. హోంశాఖ తీసుకొని ఉండాల్సింది తీ నేను ఇందాక రాజ్యసభ గురించి చెప్పా కదా, I know at that very, నేను సోర్స్ మీకు చెప్పను కానీ దాన్ని నేను అథారిటేటివ్గా చెప్పగలుగుతాను.
అదే
అంతా బలపరిచి ఇవన్నీ చేశాం కానీ రాజ్యసభ తీసుకొని ఉంటే అసలు ఈ సమస్య ఉండేది కాదు, రిప్రజెంటేషన్ ఉండేది అని ఒక కొంత పశ్చాత్తాపం ఉండింది ఆయనకు.
అంటే మీరు ప్రస్తావన చేశారు కాబట్టి చిరంజీవి గారి అంశం కూడా ఇక్కడ తీసుకురావాలి.
ఇప్పుడు
అప్పట్లో చంద్రబాబు గారు కె రాఘవేంద్రరావు గారిని పంపించి, అయ్యా మీరు పార్టీ ఆలోచన విరమించుకోండి, రాజ్యసభ ఇస్తాను అని అన్నట్టు కూడా.
సార్ చిరంజీవి దగ్గర పోద్దు, ఎందుకంటే చిరంజీవి ఆయన చేసిన చేశాడు, కలిపాడు, ఊరుకున్నాడు. చిరంజీవి దగ్గరికి ఎన్టీ రామారావు పంపి, నిజం చెప్పాలంటే నాకు తెలుసు అది, సీతారామ జర్నలిస్టు సీతారామరాజు చర్చలో చెప్పాడు, అది పెద్ద పార్టీ పెడతాడు అనే ఆలోచన ఉన్నప్పుడే అమెరికాలో కలిసి మరీ చెప్పాడు ఎన్టీఆర్ చిరంజీవికి, పార్టీ పెట్టొద్దు బ్రదర్, ఇప్పుడు మా మా బతికుండగా బతికుండగా కాదు, ఇంకా చిరంజీవి పార్టీ పెట్టక ముందే తానా మహాసభలకు వెళ్ళిన చిరంజీవిని అమెరికాలో కలుసుకొని, బ్రదర్ మీరు ఇట్లా పార్టీ పెడతారు ఇదంతా నా ఆలోచన వస్తుంది, ఎందుకు బ్రదర్ అంతా బాగానే నడుస్తుంది కదా కానివ్వండి, ఈ సలహాలో ఆయన పరి డిసియెంట్ కొంచెం విముఖుణ్ణి చేసి వద్దు అన్న పద్ధతిలో చెప్పొచ్చారు.
ఏదో ఆయన బ్రతికుండగానే. ఓకే ఓకే.
చంద్రబాబు నాయుడు చేయటం ఇదంతా కూడా ఓకే. అలాగే ప్రజారాజ్యం ఆ మాటకు వస్తే రాజశేఖర రెడ్డితో కలిసి పెట్టారని కదా వీళ్ళ ఆరోపణ అంతా, ఓట్లు చీల్చడానికి రాజ రాజశేఖర రెడ్డే పెట్టించాడని కూడా ఆరోపణ చేశారు కదా వీళ్ళు. వదిలేయండి రాజకీయాల్లో ఎప్పుడు మిత్రులు, ఎప్పుడు శత్రువులు, ఎప్పుడు ఆరోపణలు, అవన్నీ మనం జాబితా వేసుకుంటే చాలా ఉంటాయి.
ఐఏఎస్ల మీద లోకేష్ గారు అసంతృప్తి ఎందుకండి, కారణం ఏంటి?
అంటే ఈ రెండింటికి బొమ్మ బొరుసు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఐఏ ఐపీఎస్ల మీద అసంతృప్తి, ఢిల్లీలో మాట్లాడిన దాంట్లో ఆయన మళ్ళీ ఆయన అడిగింది కూడా పోలీసు అధికారులు ఆర్జీవీని అరెస్ట్ చేయడం ఇట్లాంటి అంశాలు అడిగారు.
ఓకే.
అడిగినప్పుడు ఆయన అసంతృప్తి అది, ఎందుకంటే వాళ్ళు చేయడం లేదు సరిగ్గా, కానీ అది నేను చూడట్లేదు కదా వాళ్ళు చూస్తారు అన్న పద్ధతిలో ఆయన చెప్పాడు. సైమల్టేనియస్గా నిన్న రాజ్యాంగ దినోత్సవం ఆ సభలు అవి జరిగినప్పుడు దాంట్లో ఐఏఎస్ అధికారులు చాలామంది హాజరు కాలేదట. సో కాకపోవడంతో కొంత ఆయన అసంతృప్తిగా, ఇంతకుముందు అయితే వరుస కట్టి వచ్చేవాళ్ళు ఆయన గత ప్రభుత్వం ఉన్నప్పుడు, ఇప్పుడు ఇంత కీలకమైన సమావేశానికి కూడా రావట్లేదు, ఈ కోఆర్డినేషన్ కూడా చేసుకోవాల్సినంత చేసుకోవడం లేదు, ప్రతిదీ చెప్పింది ఇంతకుముందు చేసి ఇప్పుడేమో ఇలా ఎందుకని. ఒకటైతే ఆయన రెడ్ బుక్ కదా, నేను అంబటి రాంబాబు రెడ్ బుక్ రచయితగా అన్నట్టుగా, సో రెడ్ బుక్లో పేర్లు ఇవన్నీ కొన్ని ఉంటాయి కదా ఆయనకు, మిగతా వాళ్ళకంటే ఆయన స్పెషల్.
సో రాని వాళ్ళందరి పేర్లు రెడ్ బుక్లో ఉండి ఉంటాయని కావచ్చా?
<laughs> అలానే జనరల్ కామెంట్ అనుకుంటున్నాను. ఈ జనరల్గా ఏ విధంగా అయితే పవన్ కళ్యాణ్ ఐపీఎస్ల గురించి మాట్లాడాడు కాబట్టి, అంటే ఇంకోటి కూడా ఉంది, ఎంతసేపటికి మీరే కాదు నేను కూడా మాట్లాడతాను అనేది ఒకటి కూడా ఉంది.
పో పో పోటీతత్వం.
డెఫినెట్గా ఇప్పుడు మీరు పదే పదే అన్ని విషయాల మీద మీరే మాట్లాడుతూ నెంబర్ టూ నేనే కాబట్టి అన్నీ మాట్లాడతానని నేను చెప్తుంది. ఇవన్నీ పవన్ దృష్టిలో ఉన్నాయో లేదో కదా, మెసేజ్ అట్లా అందుతున్నప్పుడు తప్పకుండా సెకండ్ ఇన్ కమాండ్ తెలుగుదేశంలో లోకేషే కదా.
బట్ అంటే లోకేష్
వాళ్ళు వాళ్ళు సార్ అన్నీ ఆయన మాట్లాడుతుంటే మీరు సైలెంట్గా ఉన్నారు, మన వాయిస్ తగ్గిపోతుందని
అంటే లోకేష్ గారు is at Liberty కదా, ఆయన ఎవరు ఆపుతారు మాట్లాడదామంటే? ఎవరు అడ్డుకోరు కదా ఆయన్ని పార్టీలో.
డెఫినెట్గా లోకేష్కి ఒక ఇంటర్నల్ రిస్ట్రైన్స్ కొన్ని ఉంటాయి కదా. నా అక్కడ చంద్రబాబు నాయుడు అక్కడ ఉన్నది ముఖ్యమంత్రి, ఈయన మంత్రి అనేది అలా ఉంచి సన్ ఆఫ్ చంద్రబాబు నాయుడే కదా ఇప్పటికి, ఇంకా మిగతా ఎలా ఉన్న పార్టీ జనరల్ సెక్రటరీ ఇవన్నీ ఉన్నా కాబట్టి ఖచ్చితంగా ఆ పెద్దరికము వాటిని కొంత సర్దుబాటు చేసుకోవాల్సి పవన్కున్నంత దీని ప్రకారం లోకేష్ ఎలా చేస్తారు. కానీ అందుకే ఇప్పుడు ఈ రకరకాల పోస్టులు పెట్టడము, ఒత్తిడి పెంచడము, వీటన్నిటిలో లోకేష్ ఆయన అనుయాయులు వీళ్ళు ఎక్కువగా పనిచేస్తున్నారు అనేది ఒక అభిప్రాయం. చంద్రబాబు కూడా బ్యాలెన్స్ చేయడానికి కొంత ప్రయత్నిస్తుంటారు అని అంటారు. బట్ పవన్ కళ్యాణ్ అంటే మీరు మూడోది కూడా అడిగారు, బంగ్లాదేశ్లో హిందువుల మీద జరిగిన ఇంకో చోట జరిగినా తప్పకుండా బాధపడాలి, అన్ని పార్టీలు ఖండించేయండి, ఖండించకపోవడం ఏం లేదు. నిన్న కూడా మీరు అడిగారు మైనార్టీలు, అక్కడ బంగ్లాదేశ్లో హిందువులు మైనార్టీలు చేశారు ఓకే, కానీ దాన్ని పాలస్తీనాకు పోటీ పెట్టడం ఉంది చూడండి, అది అది అప అపరిపక్వమైన అవాస్తవికమైన విషయం. అక్కడ బాంబులేసి ఇజ్రాయెల్ వేల మందిని గాజాలో తుడిచిపెడుతున్న పరిస్థితి ఉందని ఐక్యరాజ్య సమితి కూడా తీర్మానం చేసిందండి. మోదీ గారు కూడా చేశారండి, అది తొందరగా మీరు విరమించండి. గాజా మీద ఇజ్రాయెల్ దాడిని, పాలస్తీనియన్ల మీద ఇజ్రాయెల్ మారణ హోమాన్ని, బంగ్లాదేశ్లో ఉన్నటువంటి అంతర్గత సమస్యను మీరు ఎలా పోలుస్తారండి? ఇది ఇది ఎవరైనా మామూలు ఒక సంఘ పరివారం ఆయన మాట్లాడితే నేను అర్థం చేసుకోగలుగుతాను, కానీ ఉప ముఖ్యమంత్రి ఒకవైపున చంద్రబాబు ఏమో బీజేపీతో పొత్తు పెట్టుకున్నా కానీ ముస్లింలు దూరం కాకుండా ఏం చేయాలరా బాబు అని నానా తంటాలు పడుతుంటే, పవన్ కళ్యాణ్ పూర్తి రివర్స్ డైరెక్షన్లో అసందర్భంగా ఈ పాలస్తీనాను తీసుకొని వచ్చి మాట్లాడుతున్నారు. ఇవన్నీ కొంచెం సంయమనం చాలా అవసరం, వీటిని సమన్వయం చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది.
అంటే అంటే ఆయన అంటే అదాటను మాట్లాడి ఉండొచ్చు కానీ వెనకాల వేరే ఉద్దేశాలు ఉండి ఉండకపోవచ్చు ఏమో కదా సార్.
సార్ అదాటున మాట్లాడినా చాలా తప్పు సార్, పొరపాటు. పాలస్తీనాలో ఇప్పుడు మీరు ఒక్కసారి గూగుల్ కొడితే చాలు, ఈవెన్ ఇజ్రాయెల్కు హార్డ్ కోర్ సపోర్టర్స్ కూడా బలపరచలేకపోతున్నారు. మొన్న అమెరికా ఎన్నికల్లో బైడెన్ ఓడిపోవడానికి ఒక ముఖ్యమైన కారణం ఇజ్రాయెల్ దురాక్రమణను ఆయన బలపరుస్తున్నాడు అన్నది కూడా ఒక ముఖ్యమైన కారణం.
ఎస్,
వెస్ట్ ఏషియా క్రైసిస్ వీటన్నిటికనే పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు ఈ విషయాలు కొంచెం పరిశీలించాలి కదా. బంగ్లాదేశ్లో జరిగే వాటిని ఖండించడానికి పాలస్తీనాలను ఈ పోటీ ఏంటి సార్ అసలు, ముడిపెట్టడం ఏంటి సార్ ఇది?
ముడిపెట్టడం.
అది ఘోర మారణ హోమం అది. ఇప్పుడు అనేక సార్లు మన చర్చల్లో కూడా అసందర్భమైన పొంతన లేనివి చేస్తుంటారు. అది కూడా sir he's part of N D A.
Is part of central government. Central గవర్నమెంట్లో ఒక రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి పలస్తీనియన్లను గురించి ఆ విధంగా మాట్లాడడం అనేది అరబ్ ప్రపంచానికి ఎటువంటి సంకేతం పంపుతుంది? మనం రష్యా నుంచి చమురు తెచ్చుకున్నాం, ఇరాన్ దగ్గర నుంచి ఆ రేవు ఒకటి పా పాకిస్తాన్ మీదుగా గ్యాస్ రావడానికి ఇంత మనకు సంబంధాలు ఉన్నాయి సార్. ఇక్కడ ఇక్కడ ఈరోజు కాదు, పారసీక దేశం అని ఎప్పుడో పర్షియన్స్ ఎప్పటి నుంచో ఉన్నాయి.
కానీ ఇరాన్ తోటి ఇవాటి సంబంధాలు కాదు మనవి, ఎప్పటి నుంచో వందలేళ్ల నుంచి ఉంది, ఎప్పటి నుంచో ఉంది.
కాబట్టి వీటన్నిటిని గమనంలో పెట్టుకోకుండా India is always independent policy. America Trump howdy నమస్తే ట్రంప్ అని మోదీ అంటున్నా ఇప్పటికి కూడా భారతదేశానికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఇప్పుడు అంతర్జాతీయ విషయాలు మాట్లాడేటప్పుడు ఒక ఉప ముఖ్యమంత్రి ఈ అంశాలు నేను అదే ఎప్పుడు చెప్తుంటా, మీరు మిగతావన్నీ ఏమొద్దు సార్, నారాజు కారాకుర అన్నయ్య నసీరు అన్నయ్య ఈ పాట ఒక్కటే వేసుకొని చూస్తున్నాను సార్ అని రోజు పవన్ కళ్యాణ్ ఆ పాట చూస్తుండాలని నాకు ఒక అభిప్రాయం.
కొంత సంయమనం.
తన పాట తనే, ఎందుకంటే అంత అద్భుతంగా ఈ మత సామరస్య సందేశం ఇచ్చినటువంటి పాట అది. అప్పుడు ఆయన ఆలోచన కూడా అదే ఉండొచ్చు, నాకు తెలియదు కానీ యా
రైట్ రైట్ తర్వాత ఇంకొకటి, ఆర్జీవి గారి వీడియో చూశారు మీరు, అది.
చూసా.